హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఖాళీగా ఉండి బోర్ కొట్టినప్పుడు, మనసు బాగాలేనప్పుడు మీరు ఏం చేస్తారు? అంటే మీకు ఏ హాబీ ఉందో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి, తెలుసుకుందాం ఎవరెవరు ఏం చేస్తారు అన్నది. నేనైతే రీసెంట్ డేస్లో, అంటే రీసెంట్ డేస్ అనే కాదు, మోస్ట్లీ నాకు మనసు బాగాలేకపోయినా ఎక్కువ టైం ఉన్నా ఏదో ఒక వంట చేస్తూ ఉంటాను. బేసిక్గా నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఇది అది అని కాదు, ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను.
అలా ఆ రోజు కాస్త టైం ఉండేసరికి pineapple కేసరి అయితే చేశాను. స్పెషల్గా pineapple కేసరి చేయడానికి రీజన్ ఏంటి అంటే, లాస్ట్ వీక్ మా ఆయన వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఈ స్వీట్లో అయితే ఇది పెట్టారు. చాలా టేస్ట్ ఉన్నది. తిన్నప్పటి నుంచి మా ఇంట్లో నుంచి పోలేదు. ఒకసారి ఇంట్లో చేసుకుని తిందామైతే ఆ రోజు ట్రై చేశాను. ఫస్ట్ టైం చేశాను. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ వైజ్. బట్ కలర్లో అయితే నేను ఫుడ్ కలర్ ఏం వేయలేదు. అదే సాఫ్రాన్ కాస్త మిల్క్లో వేసి కలిపిపోసాను కాబట్టి కలర్ అలా వచ్చింది. టేస్ట్ వైజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే చాలా బాగా వచ్చింది.
నార్మల్ కేసరి అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ ఇలా pineapple కేసరి చేయడం ఇదే మొదటిసారి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.